Hi friends, welcome back to our knowledge channel. Previous వీడియోలో మనము ప్రజ్ఞాలబ్ధి అంటే ఏంటి, శారీరక వయస్సు అంటే ఏంటి, మానసిక వయస్సు అంటే ఏంటి నేర్చుకున్నాము. అలాగే ప్రజ్ఞాలబ్ధి యొక్క సూత్రం నేర్చుకున్నాము. కొన్ని ప్రాబ్లమ్స్ ఎగ్జాంపుల్స్ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇప్పుడైతే మనం ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ గురించి నేర్చుకుందాము. ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటే వాళ్ళు ఏ వర్గానికి చెందుతారో మనం చూసుకుందాం ఫ్రెండ్స్. సో ప్రజ్ఞాలబ్ధి అనేది 20 బిలో అంటే 0 to 20 వరకు ఉన్నట్లయితే వాళ్ళని మూడులు అని చెప్పేసి అయితే అంటారు. ప్రజ్ఞాలబ్ధి 20 నుండి 50 వరకు ఉన్నట్లయితే వాళ్ళని బుద్ధిహీనులు అని అంటారు. ప్రజ్ఞాలబ్ధి 50 నుండి 70 వరకు ఉన్నట్లయితే వాళ్ళని అల్పబుద్ధులు అని అంటారు. ప్రజ్ఞాలబ్ధి 70 నుండి 90 ఉన్నట్లయితే వాళ్ళని తెలివి తక్కువ వారు అని చెప్పేసి అంటారు. అలాగే ప్రజ్ఞాలబ్ధి 90 నుండి 110 ఉన్నట్లయితే వాళ్ళు సగటు ప్రజ్ఞావంతులు అని అంటారు. అలాగే ప్రజ్ఞాలబ్ధి 110 నుండి 130 వరకు ఉన్నట్లయితే వాళ్ళని ఉన్నత ప్రజ్ఞావంతులు అని అంటారు. అలాగే ప్రజ్ఞాలబ్ధి 130 to 150 ఉన్నట్లయితే వాళ్ళని అత్యున్నత ప్రజ్ఞావంతులు అని అనడం జరుగుతుంది. అలాగే ప్రజ్ఞాలబ్ధి 150 ప్లస్ 150 ఎబో ఉన్నట్లయితే వాళ్ళని మేధావులు అని చెప్పేసి అయితే అంటారు. సో మీరు ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ప్రజ్ఞాలబ్ధి ఫస్ట్ 20 నెంబర్ గుర్తుపెట్టుకోండి, తర్వాత 20 to 50, 50కి 20 యాడ్ చేయండి 70, 70కి 20 యాడ్ చేయండి 90, 90కి 20 యాడ్ చేయండి 110, 110కి 20 యాడ్ చేయండి 130, 130కి 20 యాడ్ చేయండి 150, 150 ఎబో. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి MBA గుర్తుపెట్టుకోండి. MBA అంటే M for మూడులు, B for బుద్ధిహీనులు, A for అల్పబుద్ధులు, ఇలా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ M తీసేసి BATS bats అనుకున్నట్లయితే ఇక్కడ T అంటే తెలివి తక్కువ వారు, S అంటే సగటు ప్రజ్ఞావంతులు, తర్వాత ఉన్నత ప్రజ్ఞావంతులు, అత్యున్నత ప్రజ్ఞావంతులు, మేధావులు. ఇలా అయితే మీరు గుర్తుపెట్టుకోండి, మీకు ఈజీగా గుర్తుండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురికి షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. Until then bye friends.